విశాఖపట్నం గాజువాక డాక్టర్ అడ్వకేట్ వల్ల కార్తిక్ డ్రగ్స్, గంజాయి ఇక మత్తు పదార్థాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. తరుణంలో ప్రభుత్వం మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా వరకు డ్రగ్స్ ని, గంజాయిని, మత్తు పదార్థాన్ని అరికట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసు వారు ఇంకా అధికారులు అందరూ కలిసి చాలా వరకు బాగా డ్రగ్స్, గంజాయి మీద నిర్మూలించారు. అయినా కానీ స్కూల్స్, కాలేజీలో అటువంటి డ్రగ్స్ కోసం ఆ కాలేజీ స్కూల్ పిల్లలకి కౌన్సిలింగ్ ఇవ్వాలని డాక్టర్ పల్లా కార్తిక్ అడ్వకేట్ సూచించారు. అలాగే పిల్లలు ఒక తల్లిదండ్రి బాధ్యత కూడా వాళ్ళ పిల్లలు తప్పుదారిలో పడకుండా చూడాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ రోజులోని డ్రగ్స్ వినియోగం అనేది చాలా ఎక్కువ అవుతున్నాయి. మెయిన్ కారణం ఏంటంటే, ఒకటి తరో మౌంటైన్ లేకపోవడం. అంటే మన డిపార్ట్మెంట్స్ బాగా వర్క్ చేస్తున్నాయి. కూటమి గవర్నమెంట్ వచ్చిన వెంటనే చాలా వరకు దీన్ని ప్రివెంట్ చేశారు. కానీ లేటెస్ట్ టెక్నాలజీ కూడా మనం వాడాలి. అంటే డ్రోన్ టెక్నాలజీ, అంటే పోలీస్ మ్యాన్ అనేవారు ఎంతమంది ఉన్నా పక్కన పెట్టి మన డ్రోన్ టెక్నాలజీ కానీ యూస్ చేస్తే చాలా వరకు దీన్ని ఎరాడికేట్ చేయొచ్చు. రీసెంట్గా మనం చూసాం, కెనాబిస్ అంటే చాక్లెట్ రూపంలో గంజాయి అనేది చాలా వరకు సప్లై అవుతుంది.
ఎక్కడండి, ఏ ప్లేస్?
మన మెయిన్ చూస్తే మనకి గాజువాకు వచ్చేసరికి మన housing board colony, Gantada, Rasalamma colony, దాంతోపాటు కొన్ని ఏరియాస్ ఉన్నాయండి. అది డిపార్ట్మెంట్స్ బాగా తెలిస్తే. నాకు అక్కడి నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మేము వెళ్ళి అక్కడ అడిగితే థ్రెటనింగ్ ఉంటుందని చెప్పి అంటున్నారు. ఎందుకంటే చాలామంది అవుట్ సైడర్స్, అంటే బీహార్ నుంచి వేరే స్టేట్ నుంచి వచ్చి అక్కడ ఉన్నారు. వాళ్ళ ఐడెంటిటీ కూడా తెలియట్లేదు.
అంటే వాళ్ళే అమ్ముతున్నారు అని
అనుమానాలు పక్కన పెడితే అక్కడ లోకలైట్స్ వచ్చే ఇన్ఫర్మేషన్ బేస్ చేసి చెప్తున్నాం. ఎందుకంటే మనకి ఐడెంటిటీ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఫస్ట్ అక్కడికి వెళ్ళి నియర్ బై షాప్స్ మనమే రీసెంట్ చూసాం. అంటే కెనాబిస్ అని చెప్పేసి ఒక గత 10 to 5 days, 15 days before మన ట్రైన్లో డిపార్ట్మెంట్ పట్టుకుంది విశాఖపట్నంలోని. అంటే ఆ సప్లై ఎంత ఉంది, అంటే ఎక్కడెక్కడ ట్రాన్స్ఫర్ చేశారు వాళ్ళు, మనకు ఎలా తెలుస్తుంది? అలాగే హోమ్ మినిస్టర్ గారు కూడా మన టెస్టింగ్ మిషన్స్ పెట్టారు, టెస్టింగ్ అని పెట్టారు కదా. సో ఎలా టెస్ట్ చేస్తాం అంటే మనకి 9th 10th ఈ లెవెల్లో స్టూడెంట్స్ కూడా వెళ్తే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది వాళ్ళకి, అంటే మనకి ఎలా తెలుస్తుంది అంటే మనం డ్రోన్ టెక్నాలజీ రెడ్ జోన్స్లో పెట్టాలి. అదే పాటు పేరెంట్స్ కూడా ప్రతి స్కూల్లో పేరెంట్స్ కమిటీ ఉండాలి, టీచర్స్ కమిటీ ఉండాలి. అదేవిధంగా మనం ఏదైనా అనుమానం ఉంటే ఇమీడియట్గా దాన్ని మనం ఏం చేయాలి, డిపార్ట్మెంట్కి మనం చెప్పాలి. ఎందుకంటే చాలామంది భయపడుతున్నారు, చెప్పడానికి. ఎందుకంటే బాబు వాళ్ళు మైండ్ సెట్ అంటే ఒక గంజాయి తీసుకున్న మైండ్ సెట్ ఎలాగ ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైనా సరే ఫ్యామిలీ మ్యాన్ కదా, ఇప్పుడు డిపార్ట్మెంట్ అయినా ఎవరైనా వాళ్ళు డ్యూటీ చేసినంత వరకు పోలీస్, మరి వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంటుంది కదా, మన వాళ్ళ మీద భారం వేస్తున్నాం. సో మనకి బాధ్యత లేదా? ఇప్పుడు గాజువాక కాన్స్టిట్యున్సీ తీసుకుంటే 4 లక్షల మంది ఉన్నాం. 4 లక్షల మందిలోనే ప్రతి ఒక్కరు భయపడితే రేపొద్దున మన ఇంట్లోనే మన కొడుక్కో మన తమ్ముడికో ఎవరికైనా ఇది అలవాటు చేస్తే మన పరిస్థితి ఏమవుతుంది? 8th class పిల్లలకి ఏం తెలుస్తుందండి గంజాయి గురించి? అంటే దీన్ని ఒక బిజినెస్ కింద వాడుకున్నారు, అది అందరికీ తెలుసు. లోకల్లోనే దీని బిజినెస్ గురించి చాలామంది గాజువాకలోనే ఇప్పుడు అంత అన్ని కేజీస్ పట్టుబడుతున్నాయంటే సప్లై ఎలాగుంది? సో అన్ని కేజీస్ పట్టుబడితే సప్లై ఎలాగుంది? మనకి చాక్లెట్స్ రూపంలో వస్తున్నారు, ఎలా ఐడెంటిఫై చేస్తారండి చాక్లెట్ రూపంలోనే? అంటే అవేర్నెస్ ఉండరు కదా. So each and every corporator, ward member, opposition, ruling ప్రతి ఒక్కరు కూడా దీన్ని ప్రచారం చేయాలి. It is social responsibility for each and every one, and for political leaders their responsibility to protect people, not only police man. So వాళ్ళు కూడా అవేర్నెస్ క్యాంప్స్ పెట్టాలి, స్కూల్స్కి వెళ్ళాలి, కాలేజెస్కి వెళ్ళాలి. ఎలాగైతే గ్రామ కమిటీలు ఉన్నాయో అలా కమిటీ, అలాగే వార్డు కమిటీల కింద ప్రతి పార్టీలో కూడా ఒక ప్యానల్ ఉండాలి. ఆ ప్యానల్లో కూడా క్రాస్ చెక్ చేసుకోవాలి. వాళ్ళు కూడా చెప్పాలి, ఇక్కడ ఏరియాలో ఉంది, నేను ధైర్యంగా చెప్తున్నాను, గాజువాకలోనే సప్లై ఉంది.
ఇన్ని చేస్తే సప్లై ఏమైనా తగ్గుతుందా?
సప్లై మనం చేయాలనుకుంటే, మన సప్లై ఆపాలనుకుంటే ఫస్ట్ మనలో చైతన్యం రావాలి. ఎందుకంటే ఎక్కడో అన్నోన్ ప్లేసెస్లోనే ఐడెంటిఫై చేసుకొని నిజంగా మనకు తెలిస్తే మనం ఐడెంటిఫై చేసి చెప్పాలి. నేను ఆల్రెడీ ఒకరికి చెప్పాను, ఇలాగ ఉందంట అన్నారు, నిజమా అన్నాను. వెళ్ళి అక్కడికి వెళ్ళి గూగుల్ లొకేషన్లో షేర్ చేయమన్నాను. అమ్మ నాకెందుకు, నాకు ఫ్యామిలీ ఉంది, రేపు పొద్దున్న నన్ను చంపేస్తారు అంటున్నారు. ఇప్పుడు నాకు ఫ్యామిలీ ఉంది అయితే అంటే ఈరోజు మనం చంపేస్తాం భయపడితే రేపు పొద్దున్న మనలో ఒక మనిషికి అలవాటు పడిపోయారు అనుకోండి, మనం చూస్తూ బతకగలమా? అదే మన ఇంట్లో కొడుకున్నారు అనుకోండి, ఆ కొడుకు అలవాటు పడి చూస్తూ మనం ప్రాణాలతోనే అలాగా భయంతో బతుకుతామా? ఇలాంటి గాజువాక ఇలాంటి సెగ్మెంట్లోనే ఉన్నాయి అంటే స్క్రాప్ షాప్లో కూడా ఉన్నాయి. అంటే ఎవిడెన్స్ ఏది అంటే ఎవిడెన్స్ గ్యాదర్ చేయడానికి ఎవరు నించోట్లేదు, చెప్తున్న ఇన్ఫర్మేషన్ ఉందని. సో అలాంటప్పుడు డ్రోన్ టెక్నాలజీ యూజ్ చేసుకుంటే మ్యాక్సిమం అరికట్టడం ఛాన్స్ ఉంది. కమిటీస్ చేయాలి. ఇప్పుడు అన్నోన్ పర్సన్స్ అండి, అన్నోన్ పర్సన్ అంటే ఇప్పుడు ఐస్ క్రీమ్ షాప్ ఉంటుంది, చిన్న చిన్న షాప్స్ ఉంటాయి, వాళ్ళ ఐడెంటిటీ మనకు తెలుసా?
మనకు మనం ఏం చేయాలి? వాళ్ళ ఐడెంటిటీ తీసుకోవాలి, వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏం చేస్తున్నారు. ప్రతి ఒక్క షాప్స్లో కూడా దానికి తెలియకంట సర్ప్రైజ్ చెక్ ఉండాలి. ఆ సర్ప్రైజ్ చెక్ వల్ల ఏమవుతుందంటే ఇమీడియట్గా వాళ్ళు ఏమైనా తప్పు చేసి దొరికిపోతారు. స్క్రాప్ షాప్స్, ఎస్పెషల్ ఆ స్క్రాప్ షాప్ ఓనర్స్ అందరిని కూడా లిస్ట్ తీసుకొని వాళ్ళు ఫస్ట్ డ్రగ్ గంజా టెస్టింగ్ ఎక్కడ చేయించాలి? స్క్రాప్ షాప్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో అందరిని అంటలేదు, ఫస్ట్ ఎవరైతే అన్నోన్ పర్సన్ ఐడెంటిటీ తీసుకోవాలి. డౌట్ వస్తే, వాళ్ళ మీద డౌట్ వస్తే let them check, because new technology machine వచ్చింది కాబట్టి, టెస్టింగ్ మిషన్ ఉంది కాబట్టి వాళ్ళ నుంచి టెస్ట్ చేయండి. తర్వాత మన స్కూల్లోని కాలేజెస్లోని ఒక ప్యానల్ పెట్టాలి. ప్యానల్ పెట్టి ఏదైనా అన్నోన్ బిహేవియర్ ఉంటే that is the sole responsibility. అంటే రెస్పాన్సిబిలిటీ మనం తీసుకోవాలి. సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే ఏంటి? మనం తీసుకోవాలి. మనం తెలిసినా సరే మనం సెక్యూర్గా వెళ్ళిపోతున్నామంటే మనం ఒక జంతువుతో సమానం.
అయితే ఇప్పుడు గవర్నమెంట్కి మీరు ఏ మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
జంతువు ఏం చేసుకుంటుంది? గవర్నమెంట్ ఎరాడికేట్ చేయాలని నెంబర్ 1 పొజిషన్లో ఉంది. గవర్నమెంట్ ఎరాడికేట్ చేసింది, they are doing their work, but we are not as a citizen మనం ఏమే.
okay.